Welcome to Q double nine news. నేను మీ శ్రీనివాస్. మీ చుట్టూ జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను మీ ద్వారా మేము ప్రజల్లోకి తీసుకువెళ్తాం. దీనికి మీరు చేయవలసిందల్లా ఈ క్రింది ఉన్న నెంబర్లకు వీడియో రూపంలో పంపించడమే. ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన క్యూ డబల్ నైన్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వచ్చామండి. ఇక్కడ ఈ కొండ మీద ఉన్న గరుడాద్రి Venkateswara Swamy వారి తొలి ఏకాదశికి దర్శనం చేసుకోవడానికి వచ్చామండి. ఈ గుడి చాలా పుణ్యమైనదండి. ఇక్కడ భక్తులు చాలా మంది వేల కొలది వస్తూ ఉంటారు దర్శనానికి. అలాగే ఈ రోజు తొలి ఏకాదశి అవ్వడం వల్ల ఉదయం ఆరు నుంచి స్వామివారికి నిత్య పూజలు అవుతున్నాయండి.
Kothavalasa నుంచి వచ్చామండి ఈరోజు. ఈరోజు తొలి ఏకాదశి అయినా సరే వెంకటరామూర్తిని దర్శించుకోవడానికి వచ్చాము. ఈ ఏరియా అంతా చాలా ప్రశాంతంగా ఉండే ఏరియా ఇక్కడ. అలాగే ఇక్కడికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి ఈ గుడిని ఇంకా డెవలప్ చేయాలని అనేసి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడ మన దగ్గరలో ఎక్కడ కూడా ఎలాంటి వెంకటరామూర్తి టెంపుల్ అనేది ఎక్కడ కూడా లేదు. ఇది ఫస్ట్ ఇక్కడ ఎలాంటి పెద్ద టెంపుల్ కూడా ఇక్కడ ఉండడము. అలాగే దీన్ని ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చి దీన్ని ఇంకా అభివృద్ధి చెందాలని అనేసి అని మేము అందరము కూడా కోరుకుంటున్నాము.
నా పేరు నాగమణి అండి. మేము నా పేరు నాగమణి అండి. మేము టీచర్స్ కాలనీ కాలనీ నుంచి వచ్చామండి. మేము ప్రతి వీక్ ఇక్కడికి వస్తూ ఉంటామండి. స్వామివారు చాలా ఫేమస్ అండి. ఏ కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుందండి. కాబట్టి మీరందరూ కూడా ఎవరైనా రావాలనుకుంటే స్వామివారిని దర్శించుకుంటే మీ కోరికలు కూడా తప్పకుండా తీరుతాయండి. వచ్చి ఈ టెంపుల్ ఇంకా మీరు అంతా డెవలప్ చేయాలని మేము కోరుకుంటున్నామండి.